తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు రుణమాఫీ కార్యక్రమంలో సంగారెడ్డిలో రుణమాఫీ సంబరాల్లో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర Industrial Development Corporation and Investment Chairman తూర్పు నిమ్మల జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు, రైతులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ రావాలా?
అదేవిధంగా ఆర్థిక కమిటీ చైర్మన్
భరోసా. దానికి అనుగుణంగానే రైతులు నమ్మి ఆ హామీల ద్వారా ప్రతి వారు ఖచ్చితంగా ఈనాడు మన వెంట తెలంగాణ పాలన వెంట రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి అద్భుతాన్ని
చాలా ఆశ్చర్యకరంగా ఉంది. కొత్త కాదు, రేపు పొద్దున దేశంలో ప్రతి
ఇస్తున్నటువంటి రైతాంగానికి ఇస్తున్నటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి ఈ టీము భవిష్యత్తులో మన పాలన చూసి మన రాష్ట్రాన్ని మన పాలన కొనసాగాలని ఈ సంవత్సరం మంచి వర్షాలతోటి మీరు ఇచ్చినటువంటి చేయూత, ఈ భరోసా.
7,530 మందికి ఈరోజు రుణమాఫీ అయింది. ఈ రుణమాఫీ మళ్ళీ ఆగస్టులో, ఈ నెల వరకేమో 1,50,000 ఉన్న వాళ్ళకైతే ఆగస్టులో మొత్తము 2 లక్షల రుణమాఫీ. ఎవరు కూడా ఆధారపడద్దు, ఎవరు రాలేదని బాధపడద్దు. ఎవరికైనా రాని పక్షంలో ఉంటే కాంగ్రెస్ నాయకులను కలవండి. మేము డిప్యూటీ సీఎం గారు కానీ సీఎం గారు కలిసి మీ అందరికీ కూడా రుణమాఫీ చేస్తామని తెలియజేస్తున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!